అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress ఢిల్లీ హైకమాండ్ ఊహించనటువంటి షాక్ ఇచ్చింది. రేవంత్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. వాస్తవానికి రేవంత్ రెడ్డికి Congress హైకమాండ్ మూడు ఆప్షన్స్ ఇచ్చినారు. ఒకటి, మిగిలినటువంటి మంత్రుల పేర్లు నువ్వే ఫైనలైజ్ చేయి, లేకపోతే లిస్టు మాకు పంపి, లేకపోతే మీనాక్షి నటరాజన్కి చెప్పు అని చెప్పి మూడు ఆప్షన్స్ ఇచ్చారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఇప్పటిదాకా ఆయన లిస్టు తయారు చేయలేదు, లిస్టు పంపలేదు, మీనాక్షి నటరాజన్కి చెప్పని కూడా చెప్పలేదు. ఇక డైరెక్ట్ Congress హైకమాండే రంగంలోకి దిగేటటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పుడు హైకమాండే మిగిలినటువంటి మూడు మంత్రి పదవులలో ఒక మంత్రి పదవి ఒక కీలకమైనటువంటి వ్యక్తికి ఇవ్వడానికి రెడీ అయినారు. ఆ కీలకమైనటువంటి వ్యక్తి ఎవరో కాదు, అజారుద్దీన్, జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి. వాస్తవానికి అజారుద్దీన్కి జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఉప ఎన్నికలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి, కానీ ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి నవీన్ యాదవ్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసేది. ఎందుకంటే ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చినట్టు ఉంటుంది, బీసీలకు అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశం నడుస్తున్నది కాబట్టి సో బీసీలకు పెద్ద పీట వేస్తున్నామని చెప్పడానికి మనకు ఆప్షన్ ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి మొత్తానికి నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత అజారుద్దీన్కి చిన్నగా ఎట్లనో అట్లా ఒక ఎమ్మెల్సీ ఇచ్చినారు. అజారుద్దీన్కి ఎమ్మెల్యే టికెట్ కాకుండా మంత్రి పదవి ఇస్తా అని చెప్పిరట. నువ్వు ఎమ్మెల్యే టికెట్ వద్దు, నీకు నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇస్తున్నాము, ఎమ్మెల్సీతో పాటు నేను మీకు మంత్రి పదవి ఇస్తాం, క్యాబినెట్లో తీసుకుంటాం, నువ్వు ఇబ్బంది పడకు అని చెప్పి ఇటు Congress హైకమాండ్ నుండి మీనాక్షి నటరాజన్, అట్లనే Congress హైకమాండ్ నుండి కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే అజారుద్దీన్తో గతంలోనే మాట్లాడిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు రేవంత్ రెడ్డికి చెప్పకుండానే అజారుద్దీన్కి సంబంధించినటువంటి పేరు ఫైనలైజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి కన్ఫర్మ్ అయిందనేటటువంటి సంగతి రేవంత్ అన్నకు కూడా తెలియదట. ఇంకా Revanth Reddy దగ్గర ఇన్ఫర్మేషన్ కూడా లేదట. కానీ మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ అజారుద్దీన్కి మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయింది. ఎల్లుండి, ఈరోజు వెనస్డే, థర్స్డే, ఫ్రైడే, అంటే ఎల్లుండి పొద్దుగాల పదకొండున్నర ప్రాంతంలో అజారుద్దీన్ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఒకటి హోంశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, తర్వాత విద్యాశాఖ మంత్రి. ఈ మూడు మంత్రి పదవులలో ఏదో ఒక మంత్రి పదవి అజారుద్దీన్కి Congress హైకమాండ్ ఇయ్యబోతున్నదట. డైరెక్ట్ హైకమాండ్ రంగంలోకి దిగేటటువంటి కార్యక్రమం చేసినారు. రేవంత్ రెడ్డికి మూడు ఆప్షన్స్ ఇస్తే మూడు ఆప్షన్స్ని Revanth Reddy ఉపయోగించుకోలేదు. కాబట్టి ఇక రేవంత్ రెడ్డికి ఆప్షన్ ఇచ్చుడేంది, మనమే రంగంలోకి దిగుదామనేటటువంటి ఆలోచనతోటి అజారుద్దీన్కి సంబంధించినటువంటి పేరును ఇప్పుడు ఫైనలైజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. మరి ఈ టైంలోనే మంత్రి పదవి ఏంది?
ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కంటే ముందే ఇవ్వచ్చు, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇవ్వచ్చు, లేకపోతే ఎప్పుడైనా ఇవ్వచ్చు. కానీ అజారుద్దీన్కి ఇప్పుడే మంత్రి పదవి ఇవ్వాల్సినటువంటి కారణం ఎందుకు వచ్చింది అని చెప్పి కూడా ఒక చర్చ నడుస్తున్నది. ఇప్పుడు జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలో దాదాపు ముస్లిమ్స్లకు సంబంధించినటువంటి vote percentage forty to fifty ఉంటుంది. మ్యాక్సిమం ఓటర్లు ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఓట్లే ఉంటాయి. మైనార్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఓట్ పర్సంటేజ్ జూబ్లీ హిల్స్లో ఎక్కువ శాతం ఉన్నది. ముస్లిమ్స్ సెవెంటీ పర్సెంట్ BRS వైపే ఉన్నారట, ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే Congress వైపు ఉన్నారట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఓట్లు మనకే కావాలి. మరి వాళ్ళ ఓట్లు మనకు కావాలంటే ఇప్పుడు ఏం చేయాలా? మేము మైనార్టీలో ఒక వ్యక్తికి మంత్రి పదవి ఇస్తున్నాం అంటే ముస్లిమ్స్ని మేము పెద్దపీట వేస్తున్నాం, ముస్లిమ్స్కి మేము క్యాబినెట్లో అవకాశం ఇస్తున్నాం. అందుకే అజారుద్దీన్కి మేము డైరెక్ట్ ఇప్పుడు క్యాబినెట్కు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి ఇప్పుడు ప్రకటించడానికి ఒక పెద్ద ఎత్తుగడ ఇది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కేవలం జూబ్లీ హిల్స్లో గెలవడానికి మాత్రమే అజారుద్దీన్కి ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వబోతున్నారు. అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఎస్సీలు లేరు, ఎస్టీలు లేరు, బీసీలు లేరు అని చెప్పి పంచాయతీ పెట్టారు. ఇప్పుడు క్యాబినెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు, కానీ మైనార్టీలు లేరు. మైనార్టీలు అంటే ముస్లిమ్స్ లేరు. కాబట్టి ఇప్పుడు ముస్లిమ్స్కి కూడా మేము మంత్రివర్గంలో అవకాశం ఇచ్చినాం. ఇప్పుడు మా మన ముస్లిం బిడ్డని కూడా మనం మంత్రిగా కూర్చోబెట్టినాం, క్యాబినెట్లో మనం ముస్లిం బిడ్డ కూడా ఉన్నాడు. కాబట్టి ముస్లిమ్స్ అందరూ కూడా మనకే ఓటేయాలి, మీరందరూ మా వైపే ఉండాలని చెప్పి ఇప్పుడు ప్రచారం చేసుకోవడానికి రేవంత్ రెడ్డికి ఒక పెద్ద ఆప్షన్ ఉంటుంది. మరి ఇదంతా ఆలోచించింది ఎవరు? కరెక్ట్ ఎలక్షన్ టైంలోనే, జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఎలక్షన్ టైంలోనే. మరి ఎందుకు ఇదంతా ప్లాన్ చేస్తున్నారంటే కేవలం ఓట్ల కోసం కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నేనేమంటున్నా, సరే మంత్రి పదవులు ఇవ్వడంలో Congress లేట్ అయింది, కానీ ఇప్పుడే ఇవ్వడానికి గల కారణం ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు అనేదే ఇటు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చెప్తున్నటువంటి మాట. నేను ఎందుకంటున్నా మాట అంటే, రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, బీర్ల ఐలయ్య కూడా మంత్రి పదవి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, మందల శ్యామలు మంత్రి పదవి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, తర్వాత వేములవాడ ఎమ్మెల్యే ఆదే శ్రీనివాసు మంత్రి పదవి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, తర్వాత ఇక్కడ మల్రెడ్డి రంగారెడ్డి మంత్రి పదవి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, తర్వాత కొంతమంది నామినేటెడ్ ఎమ్మెల్సీలు మంత్రి పదవుల కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇంతమంది మంత్రి పదవుల కోసం ప్రయత్నిస్తున్నప్పుడు రాజగోపాల్ రెడ్డి పేరు మంత్రి పదవి కన్ఫామ్ అయిందని చెప్పి కూడా చర్చ నడుస్తున్నప్పుడు అసలు ఆశావాహులను పక్కన పెట్టి అజారుద్దీన్కి ఇప్పటికిప్పుడు మంత్రి పదవి వేయడానికి గల కారణం ఏంది? ఖచ్చితంగా జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు. I mean Revanth రెడ్డికి Congress హైకమాండ్కి ఆల్మోస్ట్ అర్థమైపోయిందట, ముస్లిమ్స్ మన వైపు లేరు, మన వైపు ముస్లిమ్స్ రావాలి అంటే మనం ఎట్టి పరిస్థితులలో వాళ్లకు పెద్దపీట వేయాల్సిందే, వాళ్ళ దాంట్లో ఒక వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే. మరి మంత్రి పదవి ఇవ్వాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఇప్పటికెప్పుడు ఎవరికి ఇవ్వాలి మంత్రి పదవి అంటే ఆల్రెడీ మనం గతంలోనే మాట ఇచ్చినాము, ఆ మాటను నెరవేర్చుకుందాము, ఏదో ఒకటి ఇవ్వండి, మున్సిపల్ శాఖనో ఎడ్యుకేషనో లేకపోతే హోమ్ మినిస్టరో ఏదో ఒకటి ఇవ్వండి అనేటటువంటి ఆలోచనతోటి ఇప్పుడు అజారుద్దీన్కి మాక్సిమం హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే గతంలో kcr ఉన్నప్పుడు మహమ్మద్ అలీకి ఇచ్చారు, ఆయన కూడా ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి ఇప్పుడు కూడా Revanth Reddy same home minister గతంలో kcr ఎట్లయితే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డకి ఇచ్చిండో, ఇప్పుడు కూడా నేను ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డకే ఇస్తున్నా, ఎక్కడ తక్కువ చేస్తలేను, హోమ్ మినిస్టర్ అజారుద్దీన్కే ఇస్తున్నా. కాబట్టి ఎట్టి పరిస్థితులలో Congress పార్టీ వైపే మీ చూపులు ఉండాలి, మీకు పెద్దపీట వేస్తున్నా, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ అనేదాన్ని కూడా Revanth Reddy ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. కాబట్టి ఇంకోటి ఏంది చెప్పనా, అసలు Revanth Reddy తెలియదు ఇదంతా స్టోరీ, ఇయ్యాలి తెలిసిందట. Revanth Reddy కి తెలియకుండానే మీనాక్షి నటరాజన్ లిస్టు పంపించినారు ఎక్కడికి, ఢిల్లీకి. ఇదంతా కూడా మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళ డైరెక్షన్లోనే నడిచిందట. ఎందుకంటే Revanth Reddy జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి పోతలేడు, ఆ ప్రచారంలో కనబడతలేడు, ఆయన బ్యానర్లు ఎక్కడ కనబడతలేవు, నవీన్ యాదవ్ Revanth Reddy ఫోటోలు వాడుకుంటలేడు, నవీన్ యాదవ్ Revanth Reddy ని గ్రౌండ్లోకి పిలుస్తలేడు, Revanth Reddy గ్రౌండ్లో పోయేటటువంటి అవకాశం కూడా కనబడతలేదు. కానీ ఆల్మోస్ట్ Revanth Reddy కూడా అర్థమైపోయింది, BRS దే ఇక్కడ గ్రౌండ్ ఉంది, మనం ఎంత బ్యాట్ ఊపినా కూడా ఇక్కడ వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు, కాబట్టి ఇక మనం వెనక్కి తగ్గాల్సిందే అనే ఆలోచనతోటి Revanth Reddy కూడా పెద్దగా జూబ్లీ హిల్స్ గ్రౌండ్లో తిరుగుతలేడు. ఆయన మొన్న క్యాబినెట్లో కూడా చెప్పిండట, ఏదో డౌట్ కొడుతున్నది అనేటటువంటి విధంగా మాట్లాడిండట. కాబట్టి ఆల్మోస్ట్ Revanth Reddy గ్రౌండ్లో లేడు కాబట్టి Revanth Reddy ని కూడా నువ్వు పోకని చెప్పిరట, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి నువ్వు పోకు, సైలెన్స్ ఉండమని చెప్పి హైకమాండ్ కూడా చెప్పిరట. ఎందుకంటే Revanth Reddy పైన వ్యతిరేకత ఉన్నది, Revanth Reddy ని తిడుతుర్రు జనాలు, Revanth Reddy ని విమర్శిస్తుర్రు. ఈ టైంలో Revanth Reddy కనుక గ్రౌండ్లో తిరిగిండు అనుకో, నువ్వు ఇప్పటిదాకా ఏం చేసినావు, నువ్వు ఏం చేసినావు అని చెప్పి ఈడికి వచ్చినావు, నీ నీ రైతు బంధు ఏంది, రుణమాఫీ ఏంది, నీ రెండు వేల ఐదు వందలు ఏంది, నీ స్కూటీలు ఏంది, నీ కథ ఏంది, నీ ఆరు గ్యారెంటీలు ఏందని జనాలు అడుగుతారు, నిలదీస్తారు. కాబట్టి ఈ టైంలో పోతే ఇబ్బంది అవుతుందనే ఆలోచనతోటి Revanth Reddy ని వద్దని చెప్పారు. కానీ ఇప్పుడు Revanth Reddy తెలియకుండా మంత్రి పదవి కూడా వర్కౌట్ చేసి పడేసారు. దేనికి? జూబ్లీ హిల్స్లో గెలవడానికి. ఇప్పుడు సింపుల్ నేను చెప్పినా చెప్తారు, ఈ ఎలక్షన్ టైం ముందే మంత్రి పదవి వేయడానికి ముఖ్యమైనటువంటి కారణం కేవలం ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఓట్లే కావచ్చు. ఎందుకంటే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు దాదాపు sixty to sixty five percentage B R S వైపే ఉన్నారట. మంచో చెడో kcr ఉండాలి, kcr వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది, సో Ktr కొంత డెవలప్ చేసిండు, IT development జరిగింది, సో హైదరాబాద్లో కొత్త కొత్త తీసుకొచ్చిండు, సెక్రటేరియట్ లాంటి గొప్ప భవనాలు కట్టిండు kcr. Revanth Reddy వచ్చి ఉన్నాయని కూల కథం చేసిండు, కూలగొట్టిండు, బ్రాండ్ ఇమేజ్ తగ్గింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది, హైడ్రా తీసుకొచ్చి మా ఇల్లులన్నీ కూల్చేసిండు. కాబట్టి Revanth Reddy కి మేము ఓటేయమనేటటువంటి ఆలోచనతో పబ్లిక్ కూడా ఉన్నారు. కాబట్టి మ్యాక్సిమం Revanth Reddy పైన ఒక భయంకరమైనటువంటి వ్యతిరేకత కనబడుతున్నది. కాబట్టి Revanth Reddy కి చెప్పకుండా ఇదంతా చేస్తున్నారు. ఏది Revanth Reddy కి చెప్పి చేయలే ఇప్పటిదాకా. అప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చారు కదా, ఎమ్మెల్సీకి సంబంధించిన పదవులు ఇచ్చినప్పుడు కూడా ఎవరెవరికి అద్దంకి దయాకర్కి, విజయ శాంతికి, తర్వాత నాయక్ సాబ్కి ఇచ్చినప్పుడు కూడా Revanth Reddy కి చెప్పకుండానే Revanth Reddy దాదాపు ఒక ఆరు ఏడు మంది పేర్లు పంపించిండట హైకమాండ్కి, వీళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి. ఆ పేరు లిస్ట్లో నాయక్ సాబ్ పేరు లేదు, విజయశాంతి పేరు లేదు. వేరే వేరేటోళ్ళ పేర్లు Revanth Reddy ఢిల్లీకి పంపిస్తే Revanth Reddy పంపించినటువంటి ఒకటే ఒక పేరు ఆ లిస్టులో వచ్చింది, అది కూడా అద్దంకి దయాకర్కి సంబంధించిన పేరు. మిగతా రెండు పేర్లు హైకమాండ్ డిసైడ్ చేసినటువంటి పేర్లే. తర్వాత మొన్న Revanth Reddy దాదాపు ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు, అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి, తర్వాత వివేక్ వెంకటస్వామి. ఈ ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చినప్పుడు కూడా Revanth Reddy మూడు మంత్రి పదవుల కోసం దాదాపు ఒక పన్నెండు మంది పేర్లు పంపించింది ఢిల్లీకి. పంపించినప్పుడు Revanth Reddy పంపించినటువంటి పేరు కేవలం వివేక్ వెంకటస్వామికి సంబంధించిన పేరు మాత్రం ఒకటే ఫైనలైజ్ అయింది. వాకాటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ ఈ రెండు పేర్లు మీనాక్షి నటరాజన్కి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు ఇచ్చినటువంటి పేర్లు, శ్రీధర్ బాబు ఇచ్చినటువంటి పేర్లు. అంటే మంత్రులందరూ కలిసి ఎవరైతే మొన్న ముగ్గురు కొత్త మంత్రులు అయ్యారో ఆ మంత్రులకు సంబంధించినటువంటి లిస్ట్ ఇస్తే ఆ లిస్టు మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి పంపించింది. Revanth Reddy పంపించినటువంటి ఒకటే ఒక పేరు ఫైనలైజ్ అయింది. మిగతా పేరుని Congress హైకమాండ్ ఎక్కడ కూడా పట్టించుకోలే. ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు మిగిలినటువంటి మూడు మంత్రి పదవులకు సంబంధించిన లిస్టు కూడా Revanth Reddy ని పంపించమంటే Revanth Reddy పంపిస్తలేడు. కారణం ఏంది? నేను ఎవరన్నా పేరు పంపించింది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Revanth Reddy ఇగో ఈయనకి ఫలాని మనిషి ఎవరు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీర్లయ్యలే ఉన్నాడు, బీర్లయ్యలే బీసీ బిడ్డ, ఇగో బీర్లయ్యలేకు మున్సిపల్ శాఖ మంత్రి ఇస్తే బాగుంటుంది అని చెప్పి Revanth Reddy ఒకవేళ ప్రపోజ్ చేసింది అనుకో, బీర్లయ్యలేకు మంత్రి పదవి ఇస్తే నాకెందుకు అని రాజగోపాల్ రెడ్డి కోప్పడతాడు. ఒకవేళ వేరేటోళ్ళకి మంత్రి పదవి ఇస్తే ఇంకొకరు కోప్పడతారు. కాబట్టి కోపాలు తాపాలన్నీ నా మీద ఉంటాయి, అనవసరంగా నేను ఇబ్బంది పడతా, నాకు లేనిపోని బాధ ఎందుకు, నేను ఎట్లున్నానో గట్లనే సేఫ్ జోన్లో ఉంటే అయిపోతుంది కదా, ఈ పెంటంతా నాకు వద్దు అనేటటువంటి ఆలోచనతోటి Revanth Reddy కూడా సైలెన్స్ మూడ్లో ఉన్నాడు. ఇక్కడ కూడా రేవంత్ అన్న అక్కడిక్కడ ఏలు పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తలేడు. కానీ ఆల్మోస్ట్ అజారుద్దీన్కి మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి అజారుద్దీన్ హోం మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఇది Revanth Reddy కి Congress high command direct shock ఇచ్చినటువంటి పరిస్థితి. సో హైకమాండ్ మీనాక్షి నటరాజన్ కూడా చెప్తారు, Revanth Reddy కూడా చెప్తారు, మేము ముస్లిమ్స్కి పెద్ద పీట వేసినాం. Revanth Reddy అంటే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి పోస్టు హోమ్ మినిస్టర్ అనేది చాలా కీలకమైన పోస్టు, అది మేము ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డలకి ఇచ్చినాం కాబట్టి మీరందరూ మా వైపే ఉండాలని చెప్పి ఇటు ఎంఐఎంకి సంబంధించినటువంటి పార్టీని కూడా వీళ్ళ వైపు తిప్పుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో. కేవలం ఎన్నికల కోసమే స్టంట్ అనిపిస్తున్నది. ఎల్లుండి మ్యాక్సిమం ప్రమాణ స్వీకారం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. చూస్తూనే ఉండండి TR TV Telangana. అందరికీ నమస్తే, జై తెలంగాణ.